అవగాహన దేన్నైనా మార్చగలటంగా, దేన్ని మార్చదు, దేన్ని ఏ మార్చదు, తన స్థితిలో తను ఉంటాడు. అవగాహన అనే మాట తన స్వరూపంలో తను ఉండటమే అవగాహన అనే మాటకు అర్థం. అవగాహనే ధ్యానము, అవగాహనే దర్శనము, అవగాహనే సాక్షాత్కారము, అవగాహనే గురువు. నా అవగాహనే నా గురువు అని నేను పుస్తకం రాశా
వచ్చింది.
అప్పట్లో.
అవును స్వామి.
చెబుతున్నాను ఇదంతా. అవగాహన ఎంత బాగుంటుందంటే, ఇప్పుడు మీరు ఉన్నారు, ఏం ఆలోచన ఆపక్కర్లేదు, ఆలోచన చేయక్కర్లేదు. మరి ఇప్పుడు నాకు ధ్యానం యొక్క లక్షణం కావాలి. ధ్యానం లక్షణం ఏంటి? ధ్యానం చేస్తే ఏమొస్తుందంటే అఖండమైన ప్రశాంతత, ఆనందం వస్తుంది. దాని ఫలం అది.
అంతే.
ఇప్పుడు తీసుకొచ్చి పెట్టుకోవాలి, ఆలోచన ఆపకుండా, ఆలోచన చేయకుండా. ఎలా? సింపుల్ అవగాహన అంతే. ఇది ఏమండి మీరు అంతే చెబుతున్నారు, చూడండి మీరే చూడండి. నేనేం మాయ చేయట్లా, మర్మం చేయట్లా, డబ్బులు కట్టక్కర్లేదు దీనికి, ఏ సంస్థకి వెళ్ళక్కర్లేదు, వ్యవస్థకి వెళ్ళక్కర్లేదు. ఎందుకు? వ్యవస్థ సంస్థ అనే గురువు నీ బింబంగా అక్కడే ఉన్నారు, ఇంకేం కావాలి? పరమాత్మగా బింబము, ప్రతిబింబంగా గురువు. లేదు పరమాత్మగా నీ మనసుగా బింబంగా గురువు, ప్రతిబింబంగా బాహ్య గురువు. ఉండ నేను ఎలా ఉంటే ఏ పేర్లు పెట్టుకుంటే ఏమండి? డబల్ యాక్షన్ అంటాం కదా, డబుల్ ఫోజ్ అనేవాళ్ళని తెలియక డబుల్ యాక్షన్. డబుల్ యాక్షన్లో ఉన్నది ఎవరు? డబుల్ యాక్షన్ అయితే అదేదో శ్రీమద్ విరాట పర్వము అనే సినిమాలో ఎన్టీ రామారావు గారు ఐదుగురా వేశారు. అది ఒక రకంగా చిన్న చిన్న మార్పులతో, అయితే చిన్న చిన్న మార్పులతో ఒకే రామారావు గారు 5 రకాలుగా 5 పాత్రల్లో కనపడ్డారు. మనకు 5 ఉన్నట్టుగానే ఉన్నారు. కమల్ హాసన్ గారు అదేదో దశావతారంలో 10 రూపాయలు వేశారు ఆయన. అలా ఎలా సాధ్యం? ఒకటే అదే అంటే అదే మరి దాని పేరే భావం అంటే. ఇక్కడ భావం ఏం చేసింది? మన ప్రేక్షకుడికి భావం 10 మంది పాత్రలు, బామ్మగా మరి అబ్బాయి ఆయన ప్రశ్న 10. భావం ఏం చేసింది? మిమ్మల్ని 10 ఉన్నట్టుగా నమ్మిస్తుంది భావం అంతే. ఆయన నిజంగా ఉన్నారా? అది విచారణ. అందుకే నేను చెప్పాగా, విచారణ ఏం చేస్తుంది? భావాన్ని. అదే అవగాహన.
ఏదైతే
అవగాహన విచారణ వేరు కాదు రవి గారు. విచారణ అవగాహనకి మొదటి మెట్టు, విచారణ జ్ఞానానికి తుది మెట్టు. ఇప్పుడు మీకు అవగాహన అంటే అర్థమైందా రవి గారు?
అర్థమైంది చాలా చాలా. ఉన్న స్థితిని అర్థం చేసుకుంటే అంతే.
ఉన్న స్థితి మీరు చదువుకుంటున్నారు, మనసు కొంచెం అలసట ఎక్కట్లేదు, ఒక క్షణం అట్లా పక్క హృదయం మీద అట్లా పెట్టుకొని అలా చదవరు, ఆలోచించరు, వెంటనే మనసు చక్కగా సహజ స్థితికి వచ్చేస్తుంది. అవగాహన అది. ఏంటి ఇందులో అవగాహన? చదవటం, ఆపటం. దానికోసం.